నీ భర్త నీకు భర్తలా ఉన్నాడంటే నీ భర్తను పెంచడానికి నీ తల్లిదండ్రులు ఎంత కష్టపడ్డాడు తెలుసా? నీ భార్య నీకు భార్యలా ఉందంటే నీ భార్యను పెంచడానికి ఈ స్థితిని తీసుకొచ్చి నీ వివాహం చేయడానికి వెనక వారి తల్లిదండ్రులు ఎంత కష్టం ఉందో తెలుసా? వారి సొమ్ము దోచుకొని, వీరి సొమ్ము దోచుకొని, అదనపుగా కట్నం తీసుకొని, అదనపుగా ఎదురు కట్నాలు తీసుకొని, ఇన్ని చేసి నాకేం తెలీదు, ఆమె ఎలా చెత్తే వాళ్ళు సావని, వీళ్ళు ఎలా చెత్తే వీళ్ళు సావనంటే దేవుడు నీకు పెట్టే పేరేంటి తెలుసా? ఏరా నాశన పుత్రుడు అంటాడు. నశింపజేయవానికి నువ్వు జతగాడు. దేన్ని నశింపజేస్తున్నావో తెలుసా? నువ్వు కుటుంబ వ్యవస్థను నువ్వు నాశనం చేస్తున్నావు. ప్రభా నేను ఏం పాపం చేయలేదు ప్రభా, పాట పాడాను, వాక్యం చెప్పాను, కానుకిచ్చాను, పరిచర్యకి తిరిగాను, పల్లె పల్లెకి సహకరించాను, అది చేసిన ఇది చేసిన అన్ని బాగానే చేసావురా, అయినా నీకు పరలోకం ఇవ్వని. అదేంటి ప్రభా, నా భార్య నేను బాగానే ఉన్నాను కదా, నా పిల్లలు నేను బాగానే ఉన్నాను కదా అంటే, మరి నీ భార్య కుటుంబాన్ని నువ్వేం చేసావు? నీ భర్త కుటుంబాన్ని నువ్వేం చేసావు? అత్తమామలతో వైరం నీకెందుకు? అటు వాళ్ళైనా ఇటు వాళ్ళైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది, కుటుంబాన్ని పాడు చేసేటువంటి పాత్రలు మీరు తీసుకోకండి.